బ్రహ్మ పురాణం అంటే ఏమిటి? బ్రహ్మ పురాణం అనేది హిందూ ధర్మంలో పద్దెనిమిది మహాపురాణాల్లో ఒకటి. హిందూ ధర్మంలో అష్టాదశ పురాణాలు అత్యంత పవిత్రమైన గ్రంథాలు. వాటిలో బ్రహ్మ పురాణం ప్రాచీనత మరియు విశేషత ఉన్న పురాణం. బ్రహ్మదేవుని మాటల రూపంలో వినిపించిన ఈ పురాణం సృష్టి, ధర్మం, భక్తి, మోక్ష మార్గాలపై సమగ్రంగా వివరిస్తుంది. ఈ పురాణం సృష్టి నుండి మోక్షానికి వరకు పాఠాలు నేర్పుతూ జీవుల జీవన విధానానికి మార్గదర్శకత్వం అందిస్తుంది. బ్రహ్మ పురాణం మొత్తం సుమారు ఇరవై నాలుగు వేలు శ్లోకాలు కలిగి ఉంటుంది. బ్రహ్మ పురాణం ముఖ్యాంశాలు: సృష్టి కథ, బ్రహ్ముడి సృష్టి, మానవుల ఉత్పత్తి, దేవతల జన్మ, దేవతల మహత్యం, విష్ణు శివ దేవతల గాథలు, పుణ్యక్షేత్రాల మహత్యం, పవిత్ర ప్రదేశాల యాత్రల ప్రాముఖ్యత, ధర్మం, యజ్ఞాలు, జీవన నైతికత, ఆచార విధానాలు, భక్తి, మోక్ష మార్గం, భక్తి సాధన, మోక్ష ప్రాప్తి మార్గాలు, కథలు మరియు ఉపదేశాలు, మునులు, రాజులు, దేవతల కథలు మరియు ధర్మశాస్త్ర సూచనలు.
విభాగాలు. బ్రహ్మ పురాణం సాధారణంగా రెండు భాగాలుగా విభజించబడుతుంది. పూర్వభాగం, ఇందులో ప్రధానంగా సృష్టి కథనాలు, బ్రహ్మదేవుని మార్గదర్శనం, పుణ్యక్షేత్రాల మహిమలు ఉంటాయి. ఉత్తర భాగం, ఇందులో ముక్తి మార్గం, భక్తి, ధర్మశాస్త్ర విషయాలు, తీర్థయాత్రల వివరాలు ఉంటాయి. ప్రత్యేకతలు. ఇది మొదటగా బ్రహ్మదేవుడు నారదునికి చెప్పిన పురాణంగా పేర్కొనబడుతుంది. బ్రహ్మ పురాణం కొన్ని భాగాల్లో విష్ణు పురాణం ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇతర పురాణాలతో పోల్చితే ఇది తక్కువగా ప్రసిద్ధి చెందినప్పటికీ తీర్థయాత్రా మహత్యం విషయాలలో ఇది ఒక ముఖ్యమైన గ్రంథంగా చెప్పవచ్చు. బ్రహ్మ పురాణం సంపూర్ణ కథ సారాంశం. పరిచయం. హిందూ ధర్మంలో అష్టాదశ పురాణాలు అత్యంత పవిత్రమైన గ్రంథాలు. వాటిలో బ్రహ్మ పురాణం ప్రాచీనత మరియు విశేషత ఉన్న పురాణం. బ్రహ్మదేవుని మాటల రూపంలో వినిపించిన ఈ పురాణం సృష్టి, ధర్మం, భక్తి, మోక్ష మార్గాలపై సమగ్రంగా వివరిస్తుంది. ఈ పురాణం సృష్టి నుండి మోక్షానికి వరకు పాఠాలు నేర్పుతూ జీవుల జీవన విధానానికి మార్గదర్శకత్వం అందిస్తుంది.
ఒకటి. సృష్టి ప్రారంభం. అనాది కాలంలో నిశ్శబ్దం, నిరంజనం, కాలం లేని స్థితిలో పరమాత్మ అన్నిదాన్ని అధిగమించిన శక్తి ఒకటిగా ఉండేవాడు. ఆ పరమాత్మ తన స్వప్నంలో బ్రహ్ముడిని సృష్టించాడు. బ్రహ్ముడు సృష్టి నిర్వాహకుడిగా వ్యవహరించాడు. అతని ఆలోచనల వల్ల ఆకాశం, భూమి, నీరు, అగ్ని, గాలి వంటి ప్రాథమిక మూలకాలు ఏర్పడ్డాయి. వాటి సమన్వయంతో ప్రపంచం ఏర్పడింది. అనంతరం మొదటి జీవులైన ఆత్మలు, జీవులు, మానవులు సృష్టించబడ్డారు. బ్రహ్ముడి మనసు నుంచి నాలుగు మానసపుత్రులు జన్మించారు.
వీరు వేదాల, జ్ఞాన మార్గాల ప్రేరణగా పనిచేశారు. రెండు మానవుల, దేవతల ఉద్భవం. మానవులు మొదట దేవతల వంటి శక్తివంతులుగా ఉండవు. వారు ప్రకృతిలోని నియమాలను తెలుసుకొని ఆచారాలను పాటిస్తూ ఎదిగారు. బ్రహ్ముడు మానవులకు జీవన నియమాలు, ధర్మశాస్త్రాలు నేర్పించాడు. ఈ ధర్మశాస్త్రాలు నిజమైన జీవితం ఎలా ఉండాలో, పుణ్యం, పాపం, కర్మల యొక్క ఫలితాలను వివరించాయి. దేవతలు బ్రహ్ముడికి సహకరించి సృష్టి నిర్వహణలో పాల్గొన్నారు. విష్ణువు, శివుడు, ఇతర దేవతలు భక్తుల రక్షణలో, సృష్టి పరిరక్షణలో పనిచేశారు.
మూడు. దేవతల మహిమలు. బ్రహ్మ పురాణంలో ప్రధాన దేవతల విష్ణు, శివ, దేవి గాథలు ఉంటాయి. విష్ణు అవతారాలు. విష్ణువు భూమిపై పాప నిర్మూలన కోసం పలు అవతారాలు తీసుకున్నాడు. వాటిలో మత్స్య, మత్స్య, కుర్మ, కూర్మ, వర్హ, వరాహ, నరసింహ, వామన, రామ, కృష్ణ మొదలైనవి ముఖ్యమైనవి. ఈ అవతారాలు సృష్టి స్థితి, పునఃస్థాపనలో కీలక పాత్ర వహించాయి. శివ మహిమ. శివుడు లింగ రూపంలో ఆధ్యాత్మిక శక్తి పరమావతారం. ఆయన పార్వతీతో సహా లోకకల్పనలో పాత్ర వహిస్తాడు. లింగపూజ, జపము, ఆచారాలు ఈ పురాణంలో చెప్పబడ్డాయి. నాలుగు. పుణ్యక్షేత్రాల మహత్యం. ఈ పురాణంలో పుణ్యక్షేత్రాల ప్రాముఖ్యత చాలా పెద్దది. శ్రద్ధగా, నిజాయితీగా ఈ పవిత్ర ప్రదేశాలకు యాత్ర చేయడం ద్వారా పాపాలు వాష్డ్ అవే అవుతాయని చెప్పబడింది. ప్రఖ్యాత పుణ్యక్షేత్రాలు: పుష్కర, పుష్కర సరస్సు వద్ద యాత్ర, కాశీ, విష్ణుమాత స్థానమైన పురాతన నగరం, ద్వారక, శ్రీకృష్ణుడి రాజధాని, కన్యాకుమారి, సముద్ర తీరపు పవిత్ర స్థలం. ఈ ప్రదేశాల యాత్రలు చేయడం ద్వారా ఆత్మ పునర్జన్మ నుంచి విముక్తి పొందుతుంది.
ఐదు ధర్మం, యజ్ఞాలు, భక్తి మార్గం. బ్రహ్మ పురాణం జీవన విధానాన్ని ముఖ్యంగా ధర్మం మీద ఆధారపడి వివరించింది. ధర్మం ప్రతివానికి తన వృత్తి, వయస్సు, స్థితి మేరకు చేయాల్సిన కర్తవ్యాలు. అర్థం, కామం, మోక్షం అనే జీవిత లక్ష్యాల గురించి వివరణ. యజ్ఞాలు పుణ్యకార్యాలుగా దేవతలతో సంబంధాన్ని పెంపొందించే విధానం. భక్తి భక్తితో దేవుని పూజించడం ఆత్మ సంతృప్తి కోసం చాలా ముఖ్యమని చెప్పింది. మొత్తానికి ఈ మూడు మార్గాలు ధర్మ, కర్మ, భక్తి మోక్షానికి దారితీస్తాయని వివరించింది. ఆరు మోక్షం అంటే ఏమిటి? మోక్షం అనేది పునర్జన్మ చక్రం నుండి విముక్తి. అది శాశ్వత శాంతి, ఆనందం.
మోక్షం సాధించడానికి జ్ఞానం, భక్తి, కర్మ మాధ్యమాలుగా మార్గాలు ఉన్నాయి. జ్ఞాన మార్గం సత్యం తెలుసుకుని అహంకారాన్ని, దుఃఖాన్ని త్యజించడం. భక్తి మార్గం నిరంతరం దేవుడి స్మరణ, సేవ, ప్రీతితో జీవించడం. కర్మ మార్గం ఫలాపేక్ష లేకుండా ధర్మపూర్వక కార్యాలు చేయడం. ఈ మూడు మార్గాలు సమతుల్యతతో నడిస్తే జీవుడు మోక్షం పొందగలడు. ఏడు. ముఖ్య కథలు. బ్రహ్మ పురాణంలో పలు పుణ్యకథలు ఉంటాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి: నారదుని ఉపదేశం. నారద ముని బ్రహ్ముడికి ఇచ్చిన ప్రశ్నలతో కథలు మొదలవుతాయి. మహాభారతం కథాంశాలు. కొంత భాగంలో రామాయణం, మహాభారతం సంఘటనల ప్రస్తావన ఉంది. ప్రముఖ రాక్షస, మహర్షుల కథలు, జీవుల శ్రేయస్సుకు సంబంధించిన విజ్ఞానములు. ఎనిమిది. జీవితం, మరణం, పునర్జన్మ. జీవితం శాశ్వతం కాదని, ఇది ఒక సంచార యాత్ర. పాపాలు మరియు పుణ్యాలు మన పునర్జన్మలను నిర్ణయిస్తాయి. ఈ సంచారాన్ని ఆపి మోక్షాన్ని పొందే వరకు మనం అనేక జన్మలు తీసుకుంటాం. బ్రహ్మ పురాణం మనకు మరణానంతరం కూడా ఆత్మ శాశ్వతమని, శరీరం కేవలం ఒక వాహనం మాత్రమే అని వివరించింది. తొమ్మిది. ఆచారాలు, ఉత్సవాలు. పుణ్యక్షేత్రాల సందర్శన, యజ్ఞాలు నిర్వహణ, పండుగలు జరుపుకోవడం ఈ పురాణంలో వర్ణించబడ్డాయి. వీటితో భక్తి పెరిగి జీవితం మరింత ధార్మికంగా మారుతుంది. బ్రహ్మ పురాణం పుణ్యక్షేత్రాల వివరణ. పుణ్యక్షేత్రం అంటే ఏమిటి? పుణ్యక్షేత్రాలు అంటే ఆధ్యాత్మిక శుద్ధి పొందే, పాపాలు నశించిపోయే, మంచి ఫలితాలు కలిగించే పవిత్రమైన ప్రదేశాలు. ఈ ప్రదేశాలలో స్నానం, పూజలు, తపస్సులు చేస్తే అత్యంత పుణ్యప్రదం అవుతుంది. ఒకటి. గంగా తీరాలు. గంగా నది ప్రాణస్రోతస్సు. గంగా తీరంలో స్నానం చేస్తే పాపాలు తప్పిపోతాయి. బ్రహ్మ పురాణం ప్రకారం గంగాధార నిత్యం పుణ్యక్షేత్రంగా భావించబడింది. ఈ తీరాలు కనకధార, హర్యాణి, ఉప్పలేని తీరాలు ముఖ్యంగా పుణ్యప్రదం. రెండు. కృష్ణా నది పుణ్యక్షేత్రాలు. దక్షిణ భారతంలో కృష్ణా నది పుణ్యక్షేత్రాలుగా ప్రసిద్ధి. అవి పుణ్యకర్తవ్యం చేయడానికి సులభమైన ప్రదేశాలు. కృష్ణానది తీరంలో పూజలు, ఆరాధనలు చేస్తే శతపాపాలు నశిస్తాయి. మూడు. మణికర్ణిక గుహ. వారాణసి సమీపంలో ఉన్న మణికర్ణిక ఘాట్ ప్రపంచంలో అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. అక్కడ స్నానం చేస్తే మరియు ఆ స్థానంలో కర్మఫలం త్వరగా దొరుకుతుందని పురాణాలు చెబుతాయి. నాలుగు. హిమాలయ పర్వతాలు.
హిమాలయ పర్వత శ్రేణులు కూడా పుణ్యక్షేత్రాలుగా పరిగణింపబడ్డాయి. ప్రత్యేకంగా కేదారనాథ్, గంగోత్రి, యమునోత్రి ప్రాంతాలు భక్తులకు మోక్షదాయకం అని చెప్పబడింది. ఐదు. కృష్ణాపురి, తిరుమల. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం మరియు కృష్ణాపురి ప్రాంతాలు పుణ్యక్షేత్రాలుగా ప్రసిద్ధి. ఇక్కడ భక్తుల సంకల్పం త్వరగా పూర్తి అవుతుంది. ఆరు. త్రివేణి సంధి. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే ప్రదేశం త్రివేణి సంధి పవిత్రతకు కారణం. ఇక్కడ స్నానం, పూజ చేయడం శతపాపాలు తొలగిస్తుందని పురాణాలు చెప్పాయి. ఏడు. బ్రహ్మసాగర్. ఉత్తర భారతదేశంలోని బ్రహ్మసాగర్ సముద్రం లేదా పెద్ద నీటి నిల్వ కూడా పుణ్యక్షేత్రంగా భావించబడింది. అక్కడ స్నానం చేయడం శుభవంతమైనదని తెలియజేశారు. ఎనిమిది. కాశీ మాఘ మహోత్సవాలు. కాశీ నగరం, అక్కడ జరిగే మాఘ మహోత్సవాలు, కార్తీక పౌర్ణమి వంటి పండుగలు పుణ్యక్షేత్ర ప్రాముఖ్యతను మరింత పెంచుతాయి. తొమ్మిది. పుణ్యక్షేత్రాల ముఖ్యత. పుణ్యక్షేత్రాల్లో పూజలు, ధ్యానం, స్వచ్ఛతా కార్యక్రమాలు పుణ్యం కలిగిస్తాయి. ఇక్కడ ఆత్మ పరిమార్జన, కర్మశుద్ధి సులభమవుతుంది. పుణ్యక్షేత్రాలకు యాత్ర చేసి నీటిలో స్నానం చేస్తే పుణ్యాలు రెండు పుట్టవుతాయని చెప్పబడింది. పుణ్యక్షేత్రాలు భక్తులకు మోక్షం దిశగా ఒక ప్రధాన దారి. పది. బ్రహ్మ పురాణంలో పుణ్యక్షేత్రాల సూచనలు. బ్రహ్మ పురాణం ప్రకారం పుణ్యక్షేత్రాలకు యాత్ర చేసి అక్కడి మంత్రపఠన, పూజలు చేయడం జీవితాంతం కష్టాలు, రోగాలు, పాపాలు తొలగించేందుకు దోహదపడతాయి. భక్తులు పుణ్యక్షేత్రాలు సందర్శించటం ఎంతో అవసరం. ముగింపు. పుణ్యక్షేత్రాలు అంటే ఆధ్యాత్మిక శుద్ధికి, పాపాల నుండి విముక్తికి సహాయపడే పవిత్ర ప్రదేశాలు. బ్రహ్మ పురాణంలో వీటి వివరణలు, వాటి ప్రాముఖ్యత మనకు ఆధ్యాత్మిక పాఠాలు నేర్పుతాయి. మనం వీటిని గౌరవించి భక్తితో సందర్శించాలి.
బ్రహ్మ పురాణం ధర్మం, కర్మ, భక్తి మార్గాలు. ఒకటి. ధర్మం అంటే ఏమిటి? ధర్మం అనేది జీవి జీవితంలో కర్తవ్యం, నైతిక విలువలు, సరైన మార్గం. ఇది సమాజం, కుటుంబం, దేవుడు, స్వీయపరమైన బాధ్యతలను క్రమంగా నిర్వహించడం. ధర్మం పాటించడం వల్ల మనసు శాంతి, జీవితం సఫలత వస్తుంది. రెండు. కర్మ అంటే ఏమిటి? కర్మ అంటే మన చర్యలు, ఆలోచనలు, మాటలు. ప్రతి కర్మకు ఫలం ఉంటుంది. మంచి కర్మల వల్ల మంచి ఫలితాలు, పాపకర్మల వల్ల దుర్ఫలితాలు లభిస్తాయి. కర్మసూత్రం ప్రకారం మనం చేసే ప్రతిదానికి ప్రతిఫలం తప్పదు. మూడు. భక్తి అంటే ఏమిటి? భక్తి అంటే పరమాత్మ పట్ల పూర్తి నిబద్ధత, ప్రేమ, ఆరాధన. భక్తి ఉన్నప్పుడు మన హృదయం స్వచ్ఛమవుతుంది, దేవునితో అఖండ సంబంధం ఏర్పడుతుంది.
భక్తి ద్వారా మనలోని అహంకారం, ద్వేషం తొలగిపోతాయి. నాలుగు ధర్మ మార్గం. ప్రతి వ్యక్తి తన వర్గానికి, వయస్కానికి తగిన విధంగా ధర్మాలను పాటించాలి. సత్యవాది, దయగుణముగలవాడు కావాలి. పూర్వీకుల ఆజ్ఞను గౌరవించాలి. సమాజంలో మంచి పనులు చేసి అందరి హితం చూసుకోవాలి. జాతి, వర్ణ వివక్ష లేకుండా మనసును శుభ్రపరచాలి. ఐదు కర్మ మార్గం. మంచి ఆలోచనలు, మంచి పనులు చేయడం ప్రధాన కర్మలు. స్వార్థం లేకుండా ఇతరులకు సహాయం చేస్తూ జీవించాలి. అన్యాయం చేయకుండా న్యాయం పాటించాలి. ప్రతి కర్మను భక్తితో, దేవుని నామస్మరణతో చేయడం అవసరం. కర్మల ఫలితాలు స్వీకరించి సంతోషించాలి. ఆరు భక్తి మార్గం. నిరంతరం దేవుని జపం, ప్రార్థన చేయాలి. ఉపాసనలో నిశ్చలంగా ఉండాలి. దేవుని బహుమతులు, దివ్య లక్షణాల గురించి ఆలోచించాలి. ఇతరులకు సహాయం చేసి ప్రేమను పెంచాలి. పాపాలకు పశ్చాత్తాపం చేసి శ్రద్ధగా జీవితం గడపాలి. ఏడు ధర్మం, కర్మ, భక్తి పరస్పర సంబంధం. ధర్మం పాటించడం వల్ల మన కర్మలు శుభ్రంగా ఉంటాయి. కర్మలు భక్తితో చేయడం వల్ల ఆ కర్మలకు ఆధ్యాత్మిక శక్తి వస్తుంది. భక్తి లేకపోతే కర్మలు శూన్యం అవుతాయి, ధర్మం కూడా సులభంగా మాయమవుతుంది. అందువలన ఈ మూడు మార్గాలు కలిసి జీవి ఆత్మ పరిణామానికి దారి చూపిస్తాయి. ఎనిమిది బ్రహ్మ పురాణంలో ముఖ్యమైన సందేశం. బ్రహ్మ పురాణం మనకు పాఠం ఇస్తుంది. ధర్మం పాటించాలి, కర్మ భక్తితో చేయాలి, భక్తి ద్వారా మనస్సును పవిత్రం చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా జీవి మోక్షం పొందగలడు. తొమ్మిది మోక్షం సాధనలో ఈ మార్గాలు. ధర్మం మనలను సక్రమ మార్గంలో నడిపిస్తుంది. కర్మ భక్తితో చేస్తే దాని పాపాలు తుడుచుకుంటాయి. భక్తి మన హృదయాన్ని శుద్ధి చేసి పరమాత్మకు చేరువ చేస్తుంది. ఈ మూడు కలిసి మోక్షం దారి ప్రకాశవంతం అవుతుంది. ముగింపు. బ్రహ్మ పురాణం ప్రకారం జీవి జీవితంలో ధర్మం, కర్మ, భక్తి అనేవి ఒకరికొకరు ఉపకరించే మూడు పాదాలా ఉన్నాయి. ఒకటి లేకపోతే జీవన ప్రగతి సాధ్యం కాదు. అందుకే వీటిని బాగా అవగాహన చేసుకుని ఆచరించాలి. బ్రహ్మ పురాణం మోక్ష మార్గాలు. ఒకటి మోక్షం అంటే ఏమిటి? మోక్షం అంటే పునర్జన్మల చక్రం నుండి విముక్తి, శాశ్వత శాంతి, పరమాత్మతో ఏకత్వం. ఇది ఆత్మ యొక్క అసలు లక్ష్యం. మోక్షం సాధించిన జీవి దైవరూపం లాగా శాశ్వత ఆనందంతో నిలిచిపోతాడు. రెండు మోక్ష సాధనకు మార్గాలు. బ్రహ్మ పురాణం ప్రకారం మోక్షం పొందడానికి మూడు ప్రధాన మార్గాలు ఉన్నాయి. జ్ఞాన మార్గం జ్ఞానయోగం, భక్తి మార్గం భక్తి యోగం.
కర్మమార్గం, కర్మయోగం. మూడు జ్ఞానమార్గం, జ్ఞానయోగం. ఇది ఆత్మ పరిజ్ఞానం ద్వారా మోక్షం పొందే మార్గం. అసలు మనం శరీరం, మనోభావాలు కాదని, ఆత్మ శాశ్వతమేనని తెలుసుకోవడం. వేదాంత శాస్త్రాలు, ఉపనిషత్తుల జ్ఞానము, గురువు ఉపదేశాలు ద్వారా తెలుసుకోవడం. అహంకారం, మాయ, అజ్ఞానాన్ని వదిలిపెట్టి సత్యమును గ్రహించడం. ధ్యానం, మనస్సు నియంత్రణతో అశ్రద్ధ తప్పించుకోవడం. నాలుగు భక్తి మార్గం, భక్తి యోగం. పరమేశ్వరుడి పట్ల సంపూర్ణ నిబద్ధత, ప్రేమ, ఆరాధనతో మోక్షం సాధించడం. జపం, ప్రార్థన, పూజల ద్వారా హృదయాన్ని పవిత్రం చేసుకోవడం. దేవుని దివ్య లక్షణాలు, సాక్షాత్కారం, కృప పొందడం ఆశించడం. భక్తి ద్వారా అహంకారం, క్రోధం, ద్వేషం తుడిచిపోవడం.